ఏమి దీని అందమా, తెల్ల చీర కట్టిన మొండమోపిలాగా, బొచ్చు పీకిన కోడిలాగా, కళ్ళు లేని కబోదిలాగా ఎంత అందంగా ఉన్నావే నా పిఠాపురం పిలక.
అబ్బాయ్, ఆర్కెస్ట్రా పక్కన జనం కొంచెం జరగండి అయ్యా. నాటకానికి మా ప్లేకి ఇబ్బందిగా ఉంది, కొంచెం పక్కకు జరగండి. ఆర్కెస్ట్రా పక్కన కొంచెం పక్కకు జరగండి.
ఏంటబ్బా ఏంటబ్బా ఈ అవధానిగాడు ఫోటోను చూసి తెగ మురిసిపోతున్నాడు. ఒరే అవధాని, ఒరే అవధాని, ఒక్కసారి నన్ను చూడనివ్వరా? ఒరే చూడలేదవా?
అరే శర్మ, ఇదిగో నాది చూస్తానంటున్నావేంటి? నేను చూపించను.
ఒరే ముష్టిదవాల, నేను చూస్తానన్నది నీది కాదురా, ఆ ఫోటోని రా ఎదవా.
ఓహో, ఆ ఫోటో నాను చూస్తానన్నది నేను చూపించను రోయ్. అదే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఫోటోరు.
ఎవర్రా నిన్ను చేసుకోబోయా నెరజానా? కాస్త నాకు చూపించరా. అబ్బో
అబ్బబ్బో, ఆశ వాడ అప్పడం నేను చూపించను రోయ్. నా ఫిగర్కే లైన్ వేద్దామనా? అమ్మ నా కొడకు పెద్ద ముదురు కేసురు నీ తసదియ్య.
ఒరే అవధాని,
ఏందిరా?
ఆ అమ్మాయి తోటి నీకు పెళ్లి జరగాలంటే నీకు కాస్త కూస్తా ఆస్తిపాస్తులు ఉండాలి కదరా.
అరే శర్మ, నిజమే రే. మరి నా దగ్గర ఆస్తి పాస్తులు రెండు లేవు కదరా, మరి ఇప్పుడు ఎలా రే?
ఓ ఏముందిరా నీకు ఈ ఊళ్ళో ఆ రాసి బ్యాటరీ దగ్గర ఒక ఇస్త్రీ పెట్టుంది, ఇక రామర్చర్లో ఒక ఇల్లుంది.
ఏదిరా? అవును రోయ్.
రెండింటిని అమ్ముకొని వచ్చావనుకో, నా సామిరంగా నీకు పెళ్లి చేసి నేను శోభనం చేసుకుంటా.
ఏది నాకు చేస్తావా నువ్వు చేసుకుంటావా రా శర్మగా?
నీకు చేసి నేను చేస్తానురా,
ఏందిరా నువ్వు చేసుకునేది, నేనే చేస్తారా?
చేసుకో.
అరే ఎంత తీసుకొని రమ్మంటావురా శర్మ?
ఇంకేం మనకి. ఒరే అవధాని, ఏముందిరా, ఒక 50,000 తీసుకొచ్చావనుకో, ఇక నీ పెళ్ళి నేను చేసి చూపిస్తా.
అబ్బో సరే తీసుకొస్తాను రా. అరే అరే శర్మ, తీసుకొస్తాను గాను నన్ను మోసం చెయ్యవు కదరా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అరే అవధాని,
అబ్బో
నిన్ను మోసం చేయడమారా? ఒరే నీ లింగం మీద ఒట్టు, నిన్ను దచ్చ మోసం చేయనురా.
అరే ఇదిగో శర్మ, నువ్వు నా లింగం జోలికి వచ్చావనుకో నేను ఊరుకోను.
ఒరే ఒరే
ఇదిగో శర్మ, డబ్బులు తీసుకొచ్చాను కానీ 50 రూపాయలు తీసుకోలే, నాకు మంచి షర్ట్ ఒకటి పాయింట్ ఒకటి తీసుకొని రారా.
ఏంట్రా ఎదవా,
చెప్పరా.
50.
అరే శర్మ, ఇప్పుడు నేను ఏం చేయాలిరా?
ఒరే అవధాని, నువ్వు ఒక కడ్రాయరు, నీకు పెళ్లి కావాలంటే ఒక కడ్రాయరు, ఒక బన్నీరు, మంగళసూత్రం, బాసికాలు కావాలరా నీకు.
అబ్బే
ఇంకా
ఇవన్నీ కావాలంటే ఎట్టరా మరే?
అవి తెచ్చుకున్నావు అనుకో, నీ పెళ్ళి నేను చేపిస్తా.
ఇదిగో శర్మ, వీర్లపాలెం రోడ్డుకున్న వీర్ల రవి గాని కొట్టుకెళ్ళి నా పేరు చెప్పి మంగళసూత్రం బాష్కాలు రెండూ తీసుకొని రారా.
అమ్మమ్మమ్మమ్మ, వాడి కొట్టుగా బో, వాడి కొట్లో తాగుతానికే మంచిలుండవు. ఇక తెల్లదారానికి పసుపు పూసి శుభ్రంగా అమ్ముతాడు. వాడి కొట్టుకు నేను చస్తే వెళ్ళండ్రా.
అయితే ఈ 50 రూపాయలు తీసుకోరే, నాకు మంచి పాయింట్ ఒకటి షర్ట్ ఒకటి తీసుకొని రారా.
ఒరే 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 పించారు వెతవా, 50 రూపాయలే కాక నన్న కడ్డారు పన్నీరు మంగళసూత్రం మాసికాలు వస్తాయరా ఎదవా.
ఎదుగో శర్మ, నన్ను గనక తెచ్చావనుకో నా కొడుకు, నేను పెళ్లి చేసుకోను రా.
ఒరే ఒరే ఒరే
ఏంద్రా ఏంద్రు చెప్పురా, ఏంద్రా అంటే ఎవరెవరు అంటావేంద్రా?
ఒరే ఒరే, చేసుకోబెల్ల, నిన్ను చేసుకోబోయే అమ్మాయి వస్తుంది, కొంచెం నిలబడరా, ఊపబాకు, ఊపుతానే ఉండు, అది వచ్చి ఊస్తుంది. కానీ
అరే శర్మ నిజమేరు, ఇది అమ్మాయేరు,
అడుమలరా,
నిజమేరు, ఇది అమ్మాయేరు.
ఓ అమ్మాయి రో అమ్మాయి కాదనుకున్నావు, వాడి నుంచో వచ్చింది పెట్టదండ పంపనుకున్నావు.
అదేరా బొమ్మనుకున్నా.
అమ్మో కాదురు, దాచబెల్లించి వచ్చింది తనకనే. నా స్వామి నువ్వు చేసుకో, నేను చూసుకుంటా. అయ్యో పాపు, నీ పేరేమిటి పాపా?
నా పేరు శృతి.
ఆహా, ఇదిగో శర్మ, ఇదిగో సున్ని, నువ్వు గనక వాణ్ణి మాటలు విన్నావనుకో, వాడ పెళ్లి దగ్గరలో ఉన్న లారీ అడ్డికి తీసుకెళ్ళి అమ్మేసుకుంటాడు. నా స్వామి రంగా ఎక్కుడే దిగుడు, ఎక్కుడు దిగుడు, ఎక్కుడు దిగుడు, ఎక్కుడు.
ఇదిగో పాపా, నీకు చిన్న మాట చెబుతున్నా, వాడి మాటలు విన్నావు అనుకో, వాడు కాలం సాంబయ్యనే ఒక ఆయన ఉండు.
అమ్మో వామ్మో
వామ్మో చూస్తానికి ముసలో లెక్కుంటాడు కానీ తల్లి తడి పోచమ్మ గుడి. ఆని మాట వినకోకుండా నన్ను చేసుకున్నావు అనుకో, నా స్వామి రంగా నువ్వు సుఖపడతావు, నేను సుఖపడతా, మంచిగా ఉండదు ఇక.
అమ్మాయి అబ్బే అమ్మ నా కొడక, దొరక్క దొరక్క అమ్మాయి దొరికితే నువ్వు పెళ్లి చేసుకుంటానంటావేంటిరా? నేను పెళ్లి చేసుకుంటా.
ఒరే నేను తీసుకొచ్చిన అమ్మాయిరా, నేనే పెళ్లి చేసుకుంటూ ఊపిస్తున్నా,
కాదు కాదు కాదు, నేనే పెళ్లి చేసుకుంటా.
నేనే చేసుకుంటా.
అబ్బా వదలండి, చేసుకుందరు కానీ మీరిద్దరూ నన్నే చేసుకుంటారా?
నిన్నే చేసుకుంటాం ఇద్దరు.
పెళ్ళే చేసుకోకపోతే ఏం చేసుకుంటావు అమ్మాయి గారు? వేసుకుంటాం అనుకున్నావు ఏంది?
ఇదిగో ఆర్కెస్ట్రా అన్నగారు, మంచి ఓపెన సాంగ్ వదులు, మేము ఇక్కడ గుద్దొదిలి పెడతాం.
సాయి రంగా ఎరగదీయం ఏసుడే.
గుద్దుడే గుద్దుడు.
ఆడించు ఆడించు జోరుగా, అందాల పప్పులోని గానుగా. పప్పు ఆడించు ఆడించు జోరుగా, అందాల పప్పులోని గానుగా. నీ సోగంతా నేను చూస్తుంటా, నువ్వు బొమ్మన్నా నేను పడి ఉంటా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు బొమ్మన్నా నేను పడి ఉంటా.
ఆడిస్తా ఆడిస్తా జోరుగా, అందాల పప్పులోని గానుగా. ఆడిస్తా ఆడిస్తా జోరుగా, అందాల పప్పులోని గానుగా.
నీ ఇష్టం.
రాజా రాజా ఓ బాలరాజా, రాజా రాజా ఓ బాలరాజా, వలపంతా పూరి చేస తినబోయి రాజా, వలపంతా పూరి చేస రాజా.
రాణి ఓ రాణి ఓ చండి రాణి, రాణి ఓ రాణి ఓ చండి రాణి, చెయ్యాలి నువ్వే నాకు తొలి బలపు మోణి, చెయ్యాలి నువ్వే నాకు తొలి బలపు మోణి. ఈ అమ్మాయి కోసం వేశాము నాటకం, ఈ అమ్మాయి కోసం వేశాము నాటకం. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా లైలా.
ఒక మజను కోసం వెతికాను లోకం.